హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మార్చిలో DSC notification రాదు అనేది ఈ వీడియో యొక్క సారాంశం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మీకు ఉపయోగమైనటువంటి ఒక విషయం మన బుక్స్ కోసం ఒకసారి చూడండి. ఒక్క అర నిమిషం చూస్తే మీకు చాలా మీ లైఫ్ టర్న్ అయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి అర మార్కు చాలా ఇంపార్టెంటే. మనకి 3rd to 10th class వరకు ఉన్నటువంటి ఆల్ కంటెంట్స్, మ్యాథ్స్ మినహా all contents plus new tri methods book మనకి కేవలం విత్ పార్సల్ ఛార్జెస్తో డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలంటే 9963597645 అనే నెంబర్కి చూడండి, 9963597645 అనే నెంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఇదే నెంబర్కి మీ అడ్రస్ వాట్సాప్ చేయండి. మరి డైరెక్ట్గా ఈ బుక్స్ మీ ఇంటి అడ్రస్కే వస్తాయి. మరి ఈ బుక్స్ యొక్క శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా కావాలంటే, 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా కావాలంటే సేమ్ ఇదే నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపించండి. ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడాలంటే ఫస్ట్ ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి, డేటా ఆన్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ పుస్తకాల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఈ మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు కానీ మీరు చదివితే సుమారు 99% మీరు టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. 99% మీరు టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. అదే మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల యొక్క ప్రాముఖ్యత. ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కృత్యాలకి జవాబులు ఉంటాయి, కానీ మనకి కృత్యాలు ఉంటాయి కదా టెక్స్ట్ బుక్లో, ఆ కృత్యాలకి జవాబులు టెక్స్ట్ బుక్లో ఉండవు, కానీ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసేటప్పుడు చాలా లైన్లు మిస్ అవుతాయి. ఈ పాయింట్లో కూడా బిట్ ఉంటుందా అనే లైన్లు కూడా మీరు మిస్ చేసుకుంటారు, మీకు అనుభవం తక్కువతో, అనుభవం లేకపోవడం వల్ల. మరి ఖచ్చితంగా ఆ లైన్స్ అన్నింటినీ కూడా, అటువంటి చాలా లైన్స్ని మన బుక్స్లో మీరు ఏవైతే మిస్ చేసుకున్నారో ఆ లైన్స్ అన్నింటినీ కూడా మన బుక్స్లో కవర్ చేయడం జరిగింది. మరి ఈ వీడియో మనకి మీ ఉపయోగం కోసమే, మీ DSC ఉద్యోగ సాధన కోసం ఈ వీడియో. ఈ ఫస్ట్ 1 మినిట్ విన్న తర్వాత నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్దాం. Just wait. మరి ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. నచ్చితే ఈ బుక్స్ కొనుక్కోవచ్చు. రైట్. మరి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది మీ యొక్క వ్యూస్ కోసం చేసిన వీడియో కాదు. DSC మార్చిలో రాకపోవడానికి 95% అవకాశం ఉంది. మార్చిలో రావడానికి కేవలం 10% మాత్రమే అవకాశం ఉంది. అది ఎలా అంటే, DSC మార్చిలో రావడానికి అవకాశం ఉందా అనేది మనం ఒకసారి వాస్తవానికి దగ్గరగా విశ్లేషణ చేద్దాం.
మన రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ రిపోర్టు సమర్పించాల్సిన తేదీ మార్చి 11. అంటే మార్చి 11న నివేదిక సమర్పిస్తే అక్కడ నుండి సుమారుగా మరొక 20 రోజులు ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడానికి సమయం పడుతుంది. అంటే మార్చి 11కు ఈ 20 రోజులు కలిపితే సుమారుగా మార్చి నెల పూర్తయిపోతుంది. కాబట్టి మార్చిలో నోటిఫికేషన్ రాకపోవచ్చు. ఎక్కువ అంటే 10%, బహుశా 10% మాత్రం అవకాశం ఉంది. 90% రాకపోవడానికి ఈ వాస్తవాన్ని మీరు చూసారు కదా. 20 రోజులు చట్టబద్ధ, మార్చి 11కి రిపోర్టు వచ్చిన మరొక 20 రోజుల తర్వాత ఇంచుమించుగా చట్టబద్ధత. కాబట్టి చట్టబద్ధత కల్పించిన తర్వాతే మనకి డిఎస్సిలో రోస్టర్ పాయింట్స్ అనేది మనకి ఇస్తారు. కాబట్టి 90% అవకాశం అనేది మార్చిలో రావడానికి అవకాశం లేదు, 10% మాత్రమే ఉంది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది చూడండి. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే ప్రశ్నకు సమాధానంగా ఆల్రెడీ సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పడం జరిగింది. బడులు ప్రారంభానికి భర్తీ ప్రక్రియ పూర్తి చేయమని ఆదేశించడం కూడా జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అంశం మార్చితో పూర్తయితే ఏప్రిల్లో DSC notification రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మార్చిలో రాకపోయినా కూడా ఎక్కువగా ఏప్రిల్లో DSC notification రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే DSC పరీక్ష 2 నెలలు కానీ సమయం ఇస్తే పరీక్షలు జూన్లో జరుగుతాయి. అలా కాకుండా 3 నెలలు కానీ సమయం ఇస్తే జూలైలో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒక నెల అటు ఇటుగా, కాబట్టి కావున మిత్రులారా, ఒక నెల అటు ఇటుగా DSC notification వస్తుంది. మరియు DSC పరీక్ష కూడా ఒక నెల అటు ఇటుగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేయకండి. అదేవిధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వారు పోస్టులు తగ్గిపోతాయని, పోస్టులు ఉండవని అసత్య ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా పోస్టులు ఉంటాయి. సీఎం గారు ఇచ్చిన మాట ప్రకారం 16,000 పైగా పోస్టుల భర్తీ ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ఇది తొలి సంతకం కాబట్టి మీరు ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా మీరు మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగించండి. ఈ మధ్యకాలంలో సీఎం గారు పదే పదే చెప్తున్నారంటే మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే మీరు చదువుకోవాలని అర్థం అవ్వాలి మీకు. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేస్తే మీ యొక్క నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యము. రైట్. మరి కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఓకేనా? రైట్. మరి అదేవిధంగా AP DSC new text books ప్రకారం 3rd to 10th class వరకు లైన్ టు లైన్ను ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో కృత్యాలతో సహా బిట్స్తో సహా కవర్ చేస్తూ మీరు 99% టెక్స్ట్ బుక్స్ను కూడా టచ్ చేయాల్సిన అవసరం లేకుండా మన బుక్స్ తయారు చేయడం జరిగింది. ఈ బుక్స్ ప్యాకేజీలో 1900 ప్యాకేజీలో SGT all contents plus new try మెథడ్స్తో కలిపి మనకి మొత్తం 9 books package offer rate 1900. చూడండి, మనకి పేమెంట్ చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ అడ్రస్ ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్స్ చదవాల్సినటువంటి 99% టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఆ రకంగా లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా కూడా మన పుస్తకాలు తయారు చేయడం జరిగింది. మరి వీటి యొక్క శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే చూడండి, వీటి యొక్క శాంపుల్ పేజెస్ మీకు కావాలి అంటే చూడండి, లాస్ట్లో నోట్ 9963597645 అనే నెంబర్ని సేవ్ చేసి చూసుకోండి. ఈ నెంబర్ని సేవ్ చేసి ఒక్కసారి చూడండి, 9963597 అనే ఈ నెంబర్ని సేవ్ చేసి డేటా ఆన్ చేసి గంట తర్వాత చూస్తే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 పేజీల శాంపుల్ పేజెస్, మన దీక్షా పబ్లికేషన్స్ యొక్క 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాము. అదేవిధంగా ఆ శాంపుల్ పేజెస్ మీకు నచ్చితేనే మన పుస్తకాలు కొనుక్కోవచ్చు. ఎంత ఓపెన్గా మేము చెప్తున్నామంటే పుస్తకాల్లో ఎంత ఎంత సామర్థ్యం ఉందనేది మీరు అంచనా వేసుకోండి. ఇది మీ లైఫ్. ఒక్క అరమార్క్ చాలు. అనవసరంగా బిట్స్ రానటువంటి సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు, కొంత మ్యాటర్ మాత్రమే కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ చదివితే ఇది తీవ్రమైనటువంటి పోటీ. ఈ పోటీలో మీకు ఒక ఉద్యోగం రావాలంటే ప్రతి లైను, ప్రతి పాయింట్, ఈచ్ అండ్ ఎవ్రీ point ఇంపార్టెంటే, రైట్? కాబట్టి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసినటువంటి మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలను మాత్రమే ప్రిఫర్ చేసుకోండి. Right, thank you, thank you for all, all the best. Right, thank you.